మీ పూర్తి పేరు మేడం?
ఎం శైలజ.
ఎం శైలజ. ఇప్పుడు మీరు ఎక్కడ పనిచేస్తున్నారు?
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కోట నెమలిపురి,
రాజుపాలెం మండలం. ఇప్పుడు హెచ్ఎం సంబంధించిన విభాగంలో భాగంగా మీరు జిల్లా ప్రధాన ఉపాధ్యాయుల ఉత్తమ పురస్కారం అందుకున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి మేడం?
పురస్కారాలకి ఇంతకుముందు అప్లికేషన్ పెట్టుకొని ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా ఉంది ఆ విధానం. అయితే నేనేమి అప్లికేషన్ నామినేషన్ పెట్టలేదు, వాళ్ళే అధికారులు గుర్తించడం వీటిని. ఆల్రెడీ నేను 1995 జూలైలో సర్వీస్లో చేరున్నాను. మొన్న జూలైకి 30 సంవత్సరాలు పూర్తయింది. హెచ్ఎంగా కూడా ఈ పోస్టులోకి వచ్చేసి చాలా కాలం అయింది. అంటే ఎప్పుడూ అవార్డుల గురించి ఆలోచించకుండా పని చేసుకునే విధానం కి అలవాటు పడి ఉన్నాం కాబట్టి ఒకసారిగా ఇది కొంచెం కొత్తగా అనిపించింది.
అయ్యో,
అధికారులు ఇచ్చి ఉన్నారు కాబట్టి అది గౌరవించడానికి వెళ్ళి స్వీకరించడం జరిగింది. మొత్తం మీద మా బాధ్యత ఇంకొంచెం పెరిగినట్లుగా అర్థం.
ఓకే మేడం, విద్యార్థుల పట్ల ఎక్కువగా ఉపాధ్యాయులు అసలు ఎలా ఉండాలి?
ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల ఎక్కువ విద్యా బోధనలో ఎక్కువ అంకిత భావం మరియు వాళ్ళ పట్ల వాత్సల్యంతో కలిగి ఉండాలి.
ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే విద్యార్థుల విషయంలో భాగంగా ఏదన్నా వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెట్టినా, ఏదన్నా చిన్న మాట అన్నా, ఏదన్నా ఒక బెత్తం తీసుకుని కొట్టినా కూడా చాలామంది ఈరోజు ఒప్పుకోవట్లేదు. కానీ అవన్నీ కూడా తట్టుకొని ఈరోజు ఉపాధ్యాయులకు రాణించాలంటే ఎంతవరకు రాణించగలుగుతారంటారు ఉపాధ్యాయులు?
ఉపాధ్యాయులు ప్రభుత్వ ఉపాధ్యాయులకి ప్రైవేట్ ఉపాధ్యాయులకి కొన్ని లిమిటేషన్స్ డిఫరెన్స్ ఉంటుంది. ప్రభుత్వ ఉపాధ్యాయులు ముఖ్యంగా నేను ఎక్కువ సర్వీస్ మొత్తం హై స్కూల్ కాబట్టి హై స్కూల్లో టీం వర్క్ చాలా ముఖ్యం. హై స్కూల్లో టీం వర్క్, అలాగే ఇక్కడ మనం ఆఫ్టర్ కరోనా ఎడాలసెన్స్ స్థాయి అనేది కొంచెం ముందుగానే రావడం, ఈ స్మార్ట్ ఫోన్స్ ఉపయోగం, అగ్రెసివ్ ఆన్సర్స్ ఇలాంటివి ఉంటున్నాయి కాబట్టి వీటిని మనం కొంచెం సమయస్ఫూర్తితో జాగ్రత్తగా పేరెంట్స్ హెల్ప్తో, కొలీగ్స్ హెల్ప్తో వీటిని పరిష్కరిస్తూ వాళ్ళకి నచ్చజెప్పే మార్గంలో వెళ్ళడం ద్వారా కొంతవరకు మనం సక్సెస్ అవ్వచ్చు. ఇప్పటికీ గవర్నమెంట్ ఉపాధ్యాయుల్ని, టీచర్ల మీద మంచి నమ్మకం పెట్టుకున్న పబ్లిక్ ఉన్నారు కాబట్టే మేము కొంతవరకైనా రాణిస్తాం.
ఇంకోటి మేడం, ఒక పక్క జిల్లా అధికారులకు సంబంధించి అది వాళ్ళ అభిప్రాయాలు సూచనలు తీసుకుంటూ ఉండాలి స్కూల్ విషయంలో. ఇక్కడ విద్యార్థుల పట్ల కూడా ఇవి ఈ రెండింటికి సంబంధించి హెచ్ఎంలు ఎంతవరకు ప్రజలని తట్టుకోగలుగుతారంటారు?
సహజంగా ప్రెషర్ అనేది అన్ని రంగాల్లో ఉంటుంది. ఈ రకరకాల విషయాలు అంటే ఒకప్పుడు లేనివి పెట్టినప్పుడు ఆ కొత్తదనానికి అలవాటు పడటానికి కొంత సమయం ఉంటుంది కాబట్టి అధికారులు వాళ్ళు నిరంతరం సమాచారాన్ని సేకరిస్తూ ఉంటారు. మా దగ్గర అలాంటివి రెడీగానే ఉంటాయి. అయితే ఒక్క హెచ్ఎం ఏమీ చేయలేరు. యాక్చువల్గా ఇది వచ్చింది అని అంటే ఇది అందరి భాగస్వామ్యం, family members, team of teachers, మంచి స్టూడెంట్స్ అందరూ. అలాగే మేము ఈ సమాచారాన్ని అధికారులకు ఇవ్వడం, పబ్లిక్కి సరైన సమాచారం అందజేయడం, విద్యార్థుల్ని ఇక్కడ మాకు 3 రకాల విద్యార్థులు ఉంటారు. బాగా చదివి వాళ్ళు, మధ్య రకం, ఇర్రెగ్యులర్, వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకోవటంలోనే మన సమయస్ఫూర్తి అలాగే మన యొక్క టాలెంట్ ఆధారపడి ఉంటుంది.
చివరికి వస్తుంది మేడం, ఇప్పుడున్న ఉపాధ్యాయులకి, ఇప్పుడు కొత్తగా వచ్చే ఉపాధ్యాయులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు, ఇప్పుడు కొత్తగా రాబోతున్నారు చాలామంది డిఎస్సి, వాళ్ళకి ఏం చెప్పబోతారు మీరు?
కొత్తగా వచ్చే సొసైటీ ఇంకా ఎక్కువగా స్మార్ట్గానే ఉంటారు వాళ్ళు. వాళ్ళు కొన్ని ఆలోచనలతో ఇంకొన్ని రంగాల్లో పనిచేసిన వాళ్ళు కూడా వస్తున్నారు, ఎక్కువ సీనియర్స్ కూడా. ఈ నేను చెప్పదలుచుకున్నా అంటే నాకేంటంటే ఉపాధ్యాయ వృత్తి అనేది వేరే వేరే ఉద్యోగాలకు వెళ్ళబోయి దీనికి రాల, ఇదే కావాలని ప్యాషన్. ఈ వృత్తి మనకు బాగా ఇష్టమైతేనే ఇందులోకి వస్తే బాగుంటుంది. తర్వాత దీన్ని మనం ఒక నోబెల్ ప్రొఫెషన్ లాగా భావిస్తే అదే ఏంటంటే మనకి వచ్చే రెస్పెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. రాబోయే వాళ్ళందరూ కూడా మంచి ఆలోచనలతో ఉన్నారు, వాళ్ళకి శుభాకాంక్షలు. అలాగే ఏంటంటే ఈ పిల్లలు మనల్ని చూసి మనం ఎంతైతే వాళ్ళకి అందజేస్తామో అంతవరకు వాళ్ళు గుర్తిస్తారు తప్పనిసరిగా. అందుకని ప్యాషన్, వృత్తి పట్ల బాగా మనకి ఇది ఉపాధ్యాయ వృత్తి కావాలి అని వచ్చి ఉంటే ఈ వృత్తిని చక్కగా ఆస్వాదించడానికి అవకాశం ఉంది.
Okay madam, thank you madam.